ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మడుగు
ఆ!
సరే బాబు, ఎంత ఆనందంగా కొలువు తీరి ఉన్నాడు కదా మా ప్రాణేశ్వరుడు.
ఆనందంగా ఉండడేమే.
ఏం బాబు?
రెండు కోడి పుంజులు అమ్మేసినాడు.
నా భార్యకి తెలియవు, గుమ్మునుండ్రా.
తెలియవా?
ఆహా.
ఇంకా గుట్లో ఉన్నాయి అనుకోండవా?
నేను గుడ్లలో పెట్టుకున్నా.
గుట్లో ఎప్పుడో గుట్టుకు ఉన్నాయి.
అయ్యో బామా, మన ఇంటి వెనకాల గూట్లో పెట్టినాలే.
ఆహా.
6,000 బాగుట్టేసినాడు ఫైనల్లా.
అయ్యో,
ఎవరు నువ్వు గుమ్మునుండ్రా.
సరేలే సరేలే.
ఏంటి మమ్మీ నాశనం చేస్తుంది?
కోడి పుంజులు నీకు చెవులు వినపడి సాయివేమి నీ మగమ్మయ్య మళ్ళీ అడుగుతాంది.
బామా, మన యొక్క గూట్లో కొలువు తీరు ఉన్నాయి అవి.
ఆ గూట్లో కొలువు తీరినాయి పుంజులు పుంజులు.
ఆయలే పుంజులేలే.
ఎట్లా లేకుండా ఇంటికి నీ బాబు. అలాగే మరి వరకు ఒకసారి దాన్ని ప్రమాణం చేద్దామా?
రెండు సార్లుగా చేస్తామమ్మా.
సరే బాబు. ఆహా, అట్ల నాద నాద నా ప్రాణ నాద నా ప్రాణ నాద, అయ్యో మారెడ్డి గారు. గోవింద దండమండి 10,000 దండము నా ప్రాణ నాద, అయ్యో మారెడ్డి గారు. గోవింద అందమైన మీ పాదములకు వందనాలు చేరు, అయ్యో నా ప్రాణ నాద.
ప్రాణనాథ ప్రాణానాథ యారు అట్లా పడిపోయినావా?
ఇంకా ఎక్కడ ప్రాణనాథ్ ఎంత తాగినాడు ఏమో పిల్ల కొడుతున్నారు.
మో అయిపోయాడ పడిపోలాడా?
మళ్ళా
నేనే వెనకాలకు పోయి మెడ మీద గుద్దితే, లేకుంటే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు మేమే గెదురుకుంటే ఒకటే టప్పైక.
గుద్దుతువా? నువ్వు వస్తే నీకు పెళ్లి చేస్తాడు.
నేనే పుట్టి నుంచి అనుకుంటాను అది అట్లా చేసేయని స్వామి.
ఓహో, పెళ్ళి అంటే ఏం పెళ్ళి అనుకుంటువి?
అదే బొట్టు కట్టి పెళ్ళ
ఆ బొట్టు కట్టి పెళ్లి చేసుకునేది కాదు. వచ్చినాడనుకో పెద్ద బర్ర తెచ్చి కొడతాడు పయ్యా.
కొడతాడా? ఇప్పుడు లేడు కదా.
ఇప్పుడు లేడు.
నిండు పున్నమి వేల ముద్దంగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
కొంటె చూపుల వాడ కోరి నన్నడగంగా కోరిక నీకేలరా, ఓ పిల్లగా సాలించు నీ మాట.
నా ఊహలారాని నువ్వే నా తోడు అని పేరు రాసుకుంటేనే, కలుసుండ రోజుల నువ్వే నా రూపు అని రూపికి చూపిందునే. నిండు పున్నమి వేళ ముద్దంగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
కొంటె చూపులు వాడ కోరి నన్నడగంగా కోరిక నీకేలరా, ఓ పిల్లగా సాలించు నీ మాటరా.
చినికమ్మ మెరుపమ్మ సిందేసి యాడంగా నెమలమ్మ ముత్యానివే, ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
మాటలే మత్తులు సూపులు సూదుల్లో గుండెల్ల గుచ్చకురా, ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
పచ్చి పాల తీరు నీ లేత నవ్వులు ఎంత ముద్దుకున్నవే, నింగిలో తారలు తలదించి అందమ నిన్నెత్తనే మరుతునే. నిండు పున్నమి వేళ ముద్దంగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
కొంటె చూపులు వాడ కోరి నన్నడగంగా కోరిక నీకేలరా, ఓ పిల్లగా సాలించు నీ మాట.
ఓం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే.
రామ రామ ఏమి మీరిద్దరు చేస్తానేరా?
అయ్యో మీ అప్ప తావు కింద పడిపోయినాడు, తలకాయ తూటు పడిపోయిందని అమ్మో ఒకటే ఏడుపు.
యాలరా
తలకాయ బిరిండి మేలు అయిపోవాలని దేవుణ్ణి. ఓం హరే రామ హరే.
లే ఆపండ్ర. ఎవరు అటు నుంచి పడుతుంది?
అట్నుంచా?
అటు నుంచా?
అట్నుంచి అయితే నేను కాదు పోవు గ్యాలేమో.
ఇంకెవర్రా? లే ఏమన్నా దెయ్యం పట్టిందేమా?
ఏమో అక్కగారు పైకి వస్తారు, వాళ్ళతో కోండ్లకు పో.
యాలరా ఏమి?
ఏమన్నా ఉంటే ఎల్లగుట్టేస్తారు. ఏమైనా కోడి పుంజులన్నీ నమ్మి చస్తాండవు నువ్వు.
అయ్యే గూట్లో ఉండాయిలే. నువ్వు పో, నువ్వు వెళ్ళు ఇక్కడ.
నాదా ప్రాణేశ్వర, రెండు జన్మల కలయిక కదా మనది.
భామా కొండమ్మదేవి. అవును దేవి.
నువ్వు చేసుకో.
యాలరా
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే సెక్రటరీ చెప్పినాడు.
ఆన్లైన్ చేయించాలంటే నేను నా భార్య మటుకే వేసుకోవాలరా?
అంత సీన్లే. ఆడ డిపోతో నా ఏలు పెడితేనే మన కోట బియ్యం వచ్చేది.
ఓహోహో, మా ఏళ్ళు పెట్టినా వస్తాయిలేప్పా.
నీ ఏలు పెట్టి కోడి పుంజులు వస్తాయి.
పోకడ బా పోరంటే
వాళ్ళకేమో పైసా.
ఎవర్రా? భామ కొండమ్మదేవి, ఈ సభాముఖానికి చేరవచ్చున్నా కదా, నా ముందర ఒక ఆట ఆడి ఒక పాట పాడవే బామా.
అదేమిటి ప్రాణేశ్వర? అవును కదా, అలాగే ప్రాణేశ్వర.
అలాగేనే బామా.
ఆహా ఆహా, రా రా సుందర ఇటు రా రా సుందర, రస తీరాలు తేలింతు ఈ రేయి, రా రా సుందరా.
అందెల రవణులు విందువు గాని ఆ పైననే సయ్యందుగా తొలకరి వలపులు నిలుపగలేను తెలిగాడాయని పిలువగలేను. తొలకరి వలపులు నిలుపగలేను తెలిగాడాయని పిలువగలేను. కలయో నిజము తెలుపగలేను, కలయో నిజము తెలుపగలేను. కౌగిలి లేనిదే కదలిపోను రా రా సుందర. అందెల రవణులు విందువు గాని ఆ పైననే సయ్యందు. అందెల రవణులు విందువు గాని ఆ పైననే సయ్యందువు గాని అందని సుందరి ముందర నిలచే, అందని సుందరి ముందర నిలిచే అందము చేరి వందనము చేసేరా రా సుందరా.
ఏం నువ్వు ఏయ్! ఏమురు నువ్వు చేస్తున్నదే?
నాకేమో అమ్మ ఎగురులాడుతా అంటే బా అయ్యో అయ్యో
ఏమ్రా నా భార్య నాట్యం చేస్తాడు నువ్వేం రాడా?
నేనెప్పుడు అట్లా
ఏ ఎట్లరా
నా పెండ్లాం ఎగరతా అంటే చూసుకో ఉండేది
పెండ్లు చేసుకుంటూ చూస్తావురా నిదానంగా.
నిదానంగానా? ఎవరినో ఒకడు ముసలమ్మని చూడు, ఏంది రామాయణం ఈ బాధ పడలేకుండా ఉండా.
హాయ్ యాలరా? ఏ నా భార్య వచ్చింది, నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్ళుము లోపలికి వెళ్ళుము.
నాదా ప్రాణేశ్వర, ఆయనను మన ఆటపాటలు చాలించి నన్ను యొక్క దేవసభకు పిలిపించిన పని మాటలు ఏమిటో నాతో తెలపండి నాదా.
భామ కొండమదేవి చాలించి అలాగనే తెలియదు ఆలకించి వినుము దేవి.
అలాగే తెలపండి నాదా.
ఏ మామ విడవే బంగారి కోమాలియా మామ కొండమ్మ దేవియా.
నాది మాటలే ఆలకించావా బామా కొండమ్మ. ఆరు మంది కోడాండ్ల సంపాద మనకి కలిగినదే.
అదా మేము ఏడున్నాం కోలారు దగ్గర గరుడెల్లంట. ఏమో నాకేం తెలుసు, నేను వచ్చిన అక్కడ
ఏ ఎవరు ఈ టైంలో?
నీకే ఫోను.
ఎవరు
ఎవరు రెండు కోడి పుంజులు కనపడలేదంట.
లేడని చెప్పు,
ఏమో పెద్దగా తెలియదంట.
తెలియదని చెప్పురా స్వామి.
ఎత్తుకొచ్చి నారాయణ స్వామి చక్కనంగా ఇచ్చేసింటాడు, నాకు తెలుసు.
అయ్యలే లేదని చెప్పురా. ఈడు వచ్చినాడనుకో.
ఏందో పాడు కూడా. అయ్యో పాడు నువ్వు,
అయ్ ఉండు బామా. ఆహా, ఏ కోడి పుంజులే అమ్మినా.
నీ గుడ్లా పెట్టుకుంటివా?
కరెక్ట్గా పాడినావు.
అదేనా రే? ఏంది మాటలరా?
కోడి పుంజులు వాడు.
ఏమి మీరు? ఆహా, ఏ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోనా బాబా. ఎక్కడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోనా బాబా. వారు చేసే గుర్రాలున్నాయి పాల్గొండలోనా. కూర్చొని కూర్చీలు కలువే పాల్గొండలోనా బామా. భామ కొండమదేవి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాళ్ళ సంపద, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే.
అదేం ప్రాణేశ్వర? అవును అవును నాదా, అవునండి అవును ప్రాణేశ్వర.
ఏమరి చేస్తాను నువ్వు?
నాకేమో లోపల ఉండబుద్ధి పుట్లా, అలా ఈ పక్కకే వచ్చి నిలబడదామనిపిస్తా అంటే
యాలరా? ఏ నా భార్య పక్కన ఏం పని నీకు?
మన బిడ్డ కదా, ఇంక తల్లి దగ్గర ఫ్యాషన్ ఎక్కడ పోతాడు?
వాడు బిడ్డ, వాడిని లోపల ఉండమంటే మళ్ళీ ఎందుకు వచ్చిన?
నాకు అలా ఈ పక్కనే ఉందామనిపిస్తుందప్పా.
ఏమిరా ఏ పక్కన నువ్వు? ఏం పని నీకు? లే, నా పక్కన నిలబడగాలంటే.
సరే
ఆమె కొండమదేవి, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన యొక్క పాలు.
అదేం ప్రాణేశ్వర? అవును అవునండి
ఏమి మళ్ళా పక్కపోయినావా?
ఆ పక్క వాస్తు సర్లే, ఈ పక్క మేలంట. ఐవోరు ఫోన్ చేసిందా?
అయ్యోరా వదిలే బామ్మ కొండమదేవి, ఇటు రమ్ము.
అవును ప్రాణేశ్వర.
పర్లే ఆడే ఉంటా.
ఏమిరా నా భార్య ఎక్కడ తిరిగితే అక్కడ తిరగల నువ్వా? డే నడి పద లోపలికి పద ఇంకా పో.
ఏం బాబు?
నా నా మేలే బా.
ఆ? ఏ, ఏంది నువ్వు అనిందే?
మీ అప్ప తిడతా అన్నాడు వెళ్ళిపో అంటే అట్లే కానిలేమ్మా అని చెప్తా అన్నా.
ఆ, అది అది.
ఓ బేగమా.
ఆ, నడి బేగ బేగ.
ఆ? ఏ, మళ్ళా ఏందనిందే?
వానికి కన్నడ రాదా వాడు తెచ్చేకి.
అయ్యో, బిడ్డకు ఆకలి అవుతుందంటే,
ఆ? వానికి ఆకలి అవుతుందా? ఓ.
ఆ బిడ్డకి ఆకలి అవుతుందంటే అన్నం పెట్టే పిలుస్తాను రా నాయన, పెట్టించు.
లే, నన్ను వదిలేసాక ఆయ్, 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 ఆయ్.
నువ్వు పోమ్మా, వాడు తెస్తాడులే.
నువ్వు ఇక్కడ రా, వాడికి ఏం
నువ్వు అక్కడెక్కడ ఉండు, వాడు తెచ్చేట్టుకున్నాడు. ఆయమ్మకేమో బేమే సస్తాడు ఈ నా కొడుకు, ఈడు పిల్ల నా కొడుకు.
ఎవరా? భామ కొండమ్మదేవి, ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, మన యొక్క పాలుగుండలోన నీవు చింతిస్తున్న కారణములేమిటి దేవి?
అదేమిటి ప్రాణేశ్వర? అవును. అవునండి. అవును నాదా. అలాగే తెలుపుతా, ఆలకించండి నాదా.
అలాగేనే బామా.
గోవిందా రామ రామ ఓ.